Cinema hero Vishwak Sen రాబోతున్న సినిమా పేరు లైలా. రిలీజ్ కాబోతున్న డేటు ఫిబ్రవరి ఫోర్టీన్త్, అంటే ఇంకా రెండు మూడు రోజులు ఉంది. ఈ సినిమాని తెల్లవారితే రిలీజ్ అనగా పైరసీ చేసి హెచ్డి ప్రింట్ తీస్తాం అని బెదిరించారు కొంతమంది. రేయ్ నీ సినిమాని ఆడనివ్వం అని కొంతమంది బెదిరించారు. అరే మాడా అని కొంతమంది బెదిరించారు. మాడా అంటే ఇది, ఇలా కొంతమంది బెదిరించారు. ట్విట్టర్లో twenty five thousand plus tweets boycott Laila, boycott Vishwaksen అని ట్వీట్స్ చేశారు. అసలు విషయం ఏం జరిగింది? విశ్వక్సేన్ మీద ఎందుకు కోపంగా ఉన్నారు? సినిమా మీద అగైన్స్ట్గా ఎందుకున్నారు? అదేంటో ఇప్పుడు చూద్దాం. పృథ్వీరాజ్, థర్టీ ఇయర్స్ పృథ్వీ అర్థమయ్యే ఉంటుంది. ఆయన నోటి దూల వల్ల విశ్వక్సేన్ ఇరుక్కుపోయాడు. పృథ్వీరాజ్ నోటి దూల వల్ల విశ్వక్సేన్ జంక్షన్ జామ్ అయిపోయింది. ఎక్స్ట్రీమ్లీ సారీ, క్షమించండి అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. పృథ్వీరాజ్ ఏం మాట్లాడాడు తెలుసా మీకు? సినిమాలో ఆయనకు ఒక క్యారెక్టర్ ఉంది. దానికి సంబంధించి స్పీచ్లో మాట్లాడుతూ లెవెన్ అనే నంబర్ యూజ్ చేశాడు. అంటే రాజకీయాల్లో లెవెన్ అనే నంబర్కి లెవెన్ అనే నంబర్కి ఓ గుర్తింపు ఉంది, పనికిమాలిన గుర్తింపు, అదో కాంట్రవర్సిటీ. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన సీట్లు నంబర్ అది. ఇలా పొలిటికల్గా ఆ నంబరు వాడినందుకు, సినిమాలో అది ఉంది అన్నందుకు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోపంతో చేసిన పని ఇది. సినిమాని సినిమానే లాగా చూడాలి అని మనం చెప్పాలి కదా అనుకున్నప్పుడు సినిమాలో ఉన్న విషయాలే మాట్లాడాలి, పొలిటికల్ విషయాలు బయటికి తీయకూడదు. రాజకీయ ప్రసంగాల్లో సినిమా వాళ్ళ పేర్లు ఎత్తితే ఎలా ఉంటుంది? మరి పృథ్వీ గారు thirty years Prithvi cinema event గురించి మాట్లాడేటప్పుడు సినిమా గురించి మాత్రమే మాట్లాడాలి, కథ గురించి మాత్రమే మాట్లాడాలి, లేదా ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడాలి. రాజకీయాల గురించి మాట్లాడి సినిమా మీద అగేన్స్ట్గా ఫీల్ వచ్చేలాగా చేసుకున్నాడు. సినిమా కోసం ఎంతో కష్టపడిన విశ్వక్సేన్ ఈరోజు తప్పైపోయింది, క్షమించండి, ఎవరో చేసిన దానికి నన్నెందుకు బలి చేస్తున్నారు అని సారీ చెప్పడం కూడా జరిగింది. ఇదన్నమాట జరిగింది. ఒక నోటిసూల బసవన్న వల్ల సినిమా క్యాస్ట్ అండ్ క్రూ నష్టాల బారిన పడిపోబోతుంది. అసలే పైరసీ భూతం. సో ఇదన్నమాట జరిగింది. Please subscribe my channel. Thank you so much friends.